నమస్తే అండి. కథ పేరు పట్టుదల. తెలంగాణలోని మహబూబ్నగర్ జిల్లాలో ఓ చిన్న గ్రామం. అదే విజయలక్ష్మి జన్మస్థలం. తల్లిదండ్రులు చిన్న రైతులు. ఇంట్లో పుస్తకాల కన్నా పంటలు ఎక్కువ. కానీ విజయలక్ష్మికి మాత్రం చదువు పట్ల అసాధారణమైన ఆసక్తి. పాఠశాలలో మొదటి ర్యాంకు, ఇంట్లో మాత్రం పొలం పనుల్లో సహాయం. చిన్నప్పటి నుంచే ఆమెకు ఒక కల, విదేశాల్లో చదవాలి, పెద్దవాళ్ళు అవ్వాలి అనేసి. ఆ కల నెరవేరాలంటే కష్టపడాలి అన్న విషయం ఆమెకు బాగా తెలుసు. ఇంటర్మీడియట్ ప్రభుత్వ ప కళాశాలలో చదివింది. అనంతరం స్కాలర్షిప్ సాధించి హైదరాబాద్లోని పేరుగాంచిన ఇంజనీరింగ్ కళాశాలలో చేరింది. అక్కడి నుండి ఆమె ప్రయాణం కొత్త మలుపు తీసుకుంది. నాలుగేళ్ల పాటు నిరంతర కృషితో టాప్ గ్రేడ్తో ఇంజనీరింగ్ పూర్తి చేసి అమెరికాలోని ఓ ప్రముఖ విశ్వవిద్యాలయంలో మాస్టర్స్ చేయటానికి అవకాశం పొందింది. గ్రామంలో ఆమె తొలి విదేశీ విద్యార్థిని. అమెరికాలో అడుగుపెట్టిన మొదటి రోజే ఆమెకు జీవితంలో మొట్టమొదటి గడ్డుకాలం ఎదురైంది. చలి భరించలేక ఏడ్చింది. భాష, ఆహారం, సంస్కృతి అన్నీ కొత్తవే. కానీ ఆత్మవిశ్వాసం మాత్రం మునుపటిదేగా. రెండు సంవత్సరాల్లో డిగ్రీ పూర్తి చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగంలో చేరింది. ఆమె కష్టాన్ని గుర్తించిన కంపెనీ వేగంగా ప్రమోషన్ ఇచ్చింది. ఆర్థికంగా స్వతంత్రురాలిగా మారిన విజయలక్ష్మి తల్లిదండ్రులకు అమెరికా వీసా ఇప్పించి వారిని అక్కడికి తీసుకువెళ్ళింది. New York, Washington, Niagara Falls అన్ని ప్రదేశాలు వారితో కలిసి చూసింది. భారత్కు తిరిగి వచ్చిన తర్వాత ఆమె గ్రామానికి సేవల పట్ల మరింత ఆకర్షితమైంది. పాఠశాలకు కంప్యూటర్ ల్యాబ్, లైబ్రరీ ఏర్పాటు చేసింది. గ్రామంలోని బాలికలకు ఉచితంగా డ్రెస్లు, పుస్తకాలు అందజేసే కార్యక్రమం ప్రారంభించింది. ఊరిలోని పాత గురువుగారు ఒక మాట చెప్పారు. నువ్వు అమెరికాలో స్థిరపడినంత వరకు గొప్పదనమే, కానీ ఊరిని మర్చిపోకపోవడమే నిజమైన గొప్పతనం. విజయలక్ష్మి నమ్మింది నవ్వింది. ఊరు మర్చిపోవడం అంటే నేనెవరినో మర్చిపోవడమే కదా గురువుగారు. అది నేను ఎప్పటికీ చేయను. సమాప్తం.